గోరంత ముళ్ళు గుచ్చుకుంటేనే తల్లడిల్లే ప్రాణం నీది బిడ్డ. గుంపులుగా వచ్చిన కుక్కలు ఘాట్లు పడేలా కొరుకుతూ ఈడ్చుకెళ్తుంటే ఎంత తల్లడిల్లినావో కొడుకా అంటూ ఆ చిన్నారి తల్లిదండ్రులు రోదించిన తీరు ఇతరులను కంటతడి పెట్టించాయి. మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లోని ఆదర్శ్ నగర్లోని కుక్కల దాడిలో విహాన్ మృతి చెందడం యావత్ రాష్ట్రాన్ని కుదిపేసింది. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్కు బతుకుదెరువు కోసం భారత్ లక్ష్మిని వెళ్లారు. ఉన్న ఒక కొడుకు కుక్కల దాడిలో మృతి చెందడంతో అధికారులు ప్రభుత్వ ఉద్యోగంతో పాటు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని హామీ ఇచ్చారని భారత లక్ష్మీ దంపతులు తెలిపారు. మా కుటుంబాన్ని అధికారులు ఆదుకోవాలని వారు కోరుతున్నారు. విహాన్ మరణించిన విషయం తెలుసుకుని Malkajgiri BJP MP Etela Rajender, Medchal MLA Chamakura Mallareddy, స్థానిక కార్పొరేటర్ పరామర్శించి హామీ ఇవ్వడం జరిగిందని వారు తెలిపారు.
నా పేరు వెంకటలక్ష్మి, మాది మిర్దొడ్డి. మేము బతుకుదెరువు కోసమని హైదరాబాద్కి వెళ్ళాము. బాలాజీ నగర్లో వర్క్ కోసం వెళ్ళాము. అక్కడ జాబ్ చేసుకుంటున్నాము. అదే అప్పుడు అక్కడ ఏం మాట్లాడుతున్నాం, మా బాబుని కోల్పోయామండి మేము. మాకు నాయకులందరూ కలిసి న్యాయం చేస్తామని అందరూ అన్నారు. పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చారు అక్కడికి. జాబ్ ఇప్పిస్తున్నారు, డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము అన్నీ అన్నారు. మేము బాబునైతే కోల్పోయాము. మాకు ఎన్ని ఇచ్చినా కానీ అవి తక్కువే మా బాబు ముందు. కాకపోతే మేము బతకడానికి వచ్చాము కాబట్టి మాకు ఇప్పుడు ఏం ఆధారం లేదు. అదే మా బాబు ఉంటే మాకు అదే పెద్ద ఆధారం ఉండేది. మా బాబు లేడు. మీరే మాకు ఏదైనా న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. ఏదైతే మాకు హామీ అయితే ఇచ్చారో అది నెరవేర్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. అలాగే మా బాబుకు జరిగిన సంఘటన ఇంకెవరికి జరగకుండా, ఎక్కడెక్కడ ఎలాంటి కుక్కలతో ఎంతమంది చనిపోయారు, ఎవరికి ఇలాంటి పరిస్థితి రాకుండా అన్ని చూసుకోవాలని టోల్ ఫ్రీ కూడా పెడతామన్నారు సీఎం గారు. అవన్నీ చూసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
నా పేరు భరత్ కుమార్, మాది మిర్దొడ్డి గ్రామం, దుబ్బాక కాన్స్టిట్యున్సీ, సిద్దిపేట డిస్టిక్ మాది. మేము ఇక్కడ వడ్రంగి పని చేసుకున్నాము, కుల వృత్తి లెక్కల వడ్ల పని చేసుకుంటున్నాం. కానీ ఎక్కువ ఈడ నడుస్తలేదు, పని ఏం నడుస్తలేదు. నడుస్తలేదు అని చెప్పేసి నేను హైదరాబాద్కి వచ్చేసిన, బతుకు తెరువు ఏదో డ్యూటీ చేసుకుందాం, ఇట్లా పని చేసుకుందాం అని చెప్పేసి వస్తే ఆడ నాకు యాక్ట్ ఫైబర్ ఎట్లా ఒకటి చిన్న డ్యూటీ దొరికింది ప్రమోటర్గా. అదే పని చేసుకుంటున్నా. అంతా ఒక 15-20 రోజులు అవుతుంది అంతే వచ్చి. నేను ఆడికి వచ్చి నేను జాబ్ సర్చింగ్ దోలాడదాం అని చెప్పేసి నేను వచ్చి 2 నెలలు దాదాపు కొన్ని నెలల కింద వచ్చినాక ఒక 15-20 రోజులు అవుతుంది నేను డ్యూటీకి ఎక్కి వస్తున్నా. ఆ రోజు సాయంత్రం ఏమైందని అంటే నేను డ్యూటీకి వెళ్ళి వచ్చినాక చేసినాక మా పెద్ద పాపకు కొంచెం బాగాలేదు, ఒంట్లో బాగాలేదు అని చెప్పేసి మా పెద్ద పాపకు హాస్పిటల్లో చూపిద్దాము అని చెప్పి మా భార్య నేను ఇద్దరము మా బాబును ఇంట్లో చూడుర్రి అని చెప్పేసి ఇంట్లో ఇడిచిపెట్టేసి బయటికి వెళ్ళినాము. వెళ్ళినాము అంతే, అది గేట్ పెట్టినామా లేకపోతే ఏమైంది ఏంది అర్థం కాలేదు. ఆ రోజు బయటకు వచ్చిండంట, బయటకు వచ్చి గేట్ పెట్టినాం కానీ వాడు ఎప్పుడు తీసుకున్నాడో తెలియదు. బయటకు వచ్చిండు. బయటకు వచ్చినాక వీధి కుక్కలు అంతా ఒక 10-15 కుక్కలు మొత్తం పీకపోయినాయి, అవన్నీ గుంజుకపోయినాయి. అడిగి గుంజుకపోయి ఇంత ఈడికెళ్ళి ఒక 100-200 మీటర్స్ అంత దూరం గుంజుకపోయి ఆడంతా స్ట్రీట్ లైట్ లేవు, ఏం లేవు, చీకటి ఉన్నది. 7-7:30 మధ్యలో జరిగింది ఇది అంతా.
గుంజుకోపోయి పీకేసినాయి మొత్తం. మేము వస్తున్నాం, రిటర్న్ వస్తుంటే ఏంది అని అంటే ఏమైంది ఏం జరిగిందో ఏమో చూస్తున్నాం, మంది జమ అయ్యారు. అప్పటికి వీడిని తీసుకుపోయారు హాస్పిటల్కు. మేము లేము కదా, చూస్తున్నాం. మేము పోయేటప్పుడు ఏమో అయిందన్నట్టు అనుకుంటే హాస్పిటల్ తీసుకుపోతే మళ్ళీ ఇంట్లో పోయే వరకల్లా వీళ్ళు లేడు, పిల్లలు ఆడుకుంటుర్రు. మా ఇద్దరు పాపలు, నాకు ఇద్దరు పాపలు. తర్వాత 10 ఏళ్ళ పుట్టిండు వీడు. 10 ఏళ్ళ తర్వాత పుట్టినాక ఇక మంచిగా పెంచుకున్నాం. పోయే వరకల్లా లేడు. ఏమైంది కొడుకు వీడు ఎటు పోయిండు, బుడ్డోడు ఎటు పోయిండు, కన్నయ్య ఎటు పోయిండు అని అంటే చూసే వరకల్లా లేడు. అంత పోయి వాళ్ళ వాళ్ళ మంది జమ అయ్యారా ఏమైందో ఏమో 4 గల్లీల తర్వాత ఒక దగ్గర కాదు, ఒక 100-200 మీటర్స్ అంత దూరం గుంజుకో ఆడికి పోయినాం. మంది జమ అయ్యారని ఆడికి ఊరికే వరకల్లా అయ్యో మీ కొడుక మరి ఎవడో పిల్లవాడు తెలియదని కుక్కలు విక్కొచ్చినాయి, ఈడి దాకా గుంజుకొచ్చినాయి అని చెప్పేసి ఇగో ఇప్పుడే హాస్పిటల్ తీసుకుపోయినంటే బండి తీసుకుని ఉరికినాం. ఆడికి వెళ్ళి గాంధీకి తీసుకుపోయినాం, వాళ్ళు పట్టలే, ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోయినాం. చనిపోయిండు. ఇక గాంధీ తీసుకుపోయినాం, చనిపోయిండు. ఇప్పుడు మాకు వచ్చిన గోస ఇంకొక ఏ కుటుంబానికి రావద్దు, ఇది ఒకటే కోరుకుంటున్నా. ఈ వీధి కుక్కలను నివారించాలి. మళ్ళీ అట్లే ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో మాకు ఏ రకంగా సాయం చేస్తుంది, మమ్మల్ని ఆదుకోవాలి, ఇంకొకరికి ఇటువంటి రాకుండా చూసుకోవాలి. మేయర్ గారు స్పందించారు, అందరు స్పందించారు, కార్పొరేటర్ వచ్చిర్రు, ఎవరెవరు ఏమేమో వచ్చిర్రు, సరే అన్నీ అయిపోయినాయి. కాకపోతే మాకు ఈ ప్రభుత్వం ఏదో ఒక హామీ ఇస్తే, ఇప్పుడు మేయర్ ఇచ్చిరంట, మేయర్ చెప్పిరంట, మేము ఆ రోజు మార్చి దగ్గరనే ఉన్నాము, మాకు కూడా తెలియదు.
ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
మేయరు చెప్పిండంట డబల్ బెడ్రూమ్ ఇస్తాము, వాళ్ళకు ఏంది హామీ ఇస్తాము, జాబ్ ఇప్పిస్తాము, ఎక్స్గ్రేషియా ఇప్పిస్తామని అన్నారు.
జాబ్ ఇస్తుంది,
ఏమన్నారు మేము చూసినాము, మాకు కూడా న్యూస్లో వచ్చినాయి, వీళ్ళ పత్రికలలో వచ్చినాయి, మేము చూసినాము. కాకపోతే వాళ్ళు ఇచ్చిన ఈ హామీలు అయితే ఉన్నాయో వాళ్ళు ప్రభుత్వ పరంగా వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. దాని గురించి మా కోరిక అంతే.
మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
నా కొడుకు చచ్చిపోయిండు, వాడు నాకు రాడు, తిరిగి రాడు, కానీ నా కొడుకు లెక్కల ఇంకోనికి గతి రావద్దు, ఇది ఒకటి మాత్రం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా.